గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు గ్రూప్ 1 కేసు సంబంధించినటువంటి అప్డేట్ ఏమొచ్చింది సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ కామెంట్లు తెలియపరుస్తున్నారు. సో వారి కోసం అనేసి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సో ఒకసారి చూడొచ్చు సార్, ఇక్కడ గ్రూప్ 1 కేసు సంబంధించినటువంటి ఈరోజు హియరింగ్ ఉంది కదా. సో ఇటు పిటిషనర్ తరపునటువంటి వాదనలు, ఇటు టీజీపీఎస్సీ తరపునటువంటి వాదనలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ 1 కేసు ఇక్కడ చూడండి. ఆ పిటిషనర్ తరపు వాదనలు కొనసాగాయి. గతంలో పిటిషనర్లు ఎత్తి చూపిన లోపాలకు టీజీపీఎస్సీ తరపున ఇచ్చిన కౌంటర్కి బదులు ఇస్తూ పిటిషనర్ల తరపున వాదనలు మొదటి నుండి అన్నీ వివరిస్తూ టీజీపీఎస్సీకు యొక్క పరీక్ష నిర్వహణలో, పేపర్ ఎవాల్యుయేషన్లో మరియు ఫలితాల విడుదలలో జరిగిన లోపాలను వివరించారు. రేపు మధ్యాహ్నం మిగతా వాదనలు కొనసాగనున్నాయి. అంటే ఇవాళ విషయం ఏంటిదంటే, ఏదైతే వాదనలు ఏదైతే ఉన్నాయో అవి అన్నీ కూడా పూర్తిగా వినలేదండి. దీనికి సంబంధించినటువంటి వాదనలు రేపు పెండింగ్ ఉన్నాయి. రేపు మధ్యాహ్నం దీనికి సంబంధించినటువంటి అన్ని వాదనలు వినాలనేసి ఈరోజు ఆ హైకోర్టు భావించిందనమాట. గతంలో గ్రూప్ 1 కేసు ఏదైతే ఉన్నాయో ప్రిలిమినరీ స్టేజ్లో కేసులు ఉన్నాయి, మెయిన్ స్టేజెస్లో ఉన్నాయి. గ్రూప్ 1 ప్రిలిమినరీ స్టేజెస్లో దాదాపుగా 30 పైగా కేసులు ఉన్నాయండి. ఆ 30 పైగా కేసులు కూడా చూసాం మనము. గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్ రోజు జరిగిన రోజు కూడా దీనికి సంబంధించినటువంటి కేసెస్ కూడా నడుస్తున్నాయి సుప్రీంకోర్టులో. మరి ఇంతటి ఆ గ్రూప్ 1 వివాదము ఏ ప్రభుత్వంలో, ఏ ప్రభుత్వం అని కాదు కానీ ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి వివాదం ఏదైతే ఉందంటే అది గ్రూప్ 1 వివాదమే అండి. మనం చూస్తున్నాం, మెయిన్స్ తర్వాత కూడా డజన్ల కొలది కేసులు వేయడం జరిగింది. ఎందుకు వేస్తున్నారు? మరి విద్యార్థుల లోపమా లేకపోతే ఈ పరీక్షల లోపమా అనేది అసలు దేనికి సంబంధించినటువంటి తీర్పు వస్తుందా అనేది చూడాలి. మరి గ్రూప్ 1 పై ఈ నోటిఫికేషన్సే పెద్ద వివాదం ఉందనేసి జీవో నెంబర్ 29 అనే అంశం పైన చాలామంది స్టూడెంట్స్ సుప్రీంకోర్టు కూడా ఆశ్రయించారు. సుప్రీంకోర్టు ఆల్రెడీ ఈ ప్రాసెసింగ్లో ఉన్నది, మానవ తప్పిదాలు సహజమే అన్నట్టుగా చెప్పడంతో ఆ కేసెస్ కూడా ఇట్లా అయిపోయినాయి. మళ్ళీ వస్తే మీ పైన ఇట్లా డబ్బులు కూడా కట్టాల్సి వస్తుంది అనేసి చెప్పడం జరిగింది. ఇంతటి గ్రూప్ 1 వివాదము అటు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కూడా 2 సార్లు రద్దయింది. ఇటు కాంగ్రెస్ ఏర్పడిన తర్వాత కూడా దీంతో మెయిన్స్ ప్రక్రియలో, పేపర్ ఎవాల్యుయేషన్స్లో, పరీక్ష నిర్వహణలో, ఫలితాల విడుదలలో అన్నీ కూడా గ్రూప్ 1లో అక్రమాలు అనేసి చాలామంది విద్యార్థులు ఈ రోజున హైకోర్టుకు ఆశ్రయించారు. మరి ఏం జరుగుతుందో అనే ఉత్కంఠభరిత పరిస్థితిలో ఉన్నారండి ఒక్కొక్క విద్యార్థులు. చూడాలి సార్, మరి ఎంతటి వరకు ఈ గ్రూప్ 1 కేసు వివాదం నడుస్తుందో, ఎంతటి వరకు సాగుతుందో చూడాలి. దీనికి సంబంధించినటువంటి గ్రూప్ 1 ఏదైతే నిర్వహణ ప్రక్రియ ఉన్నదో అవన్నీ మరి ఎంతటి వరకు ముందుకెళ్తుందో. మరి జూలైలో గ్రూప్ 1 అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి, పాత నోటిఫికేషన్ అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి జాబ్ క్యాలెండర్ ప్రకటించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ముందడుగు వేస్తున్నటువంటి సమాచారం. ఖచ్చితంగా అయితే జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి, మీ యొక్క ప్రిపరేషన్ని మెరుగుపరచుకోండి. తర్వాత మీకు టైం దొరకదు కాబట్టి ఈ టైంను వినియోగించుకోండి అండి. ఖచ్చితంగా ఎగ్జామ్స్ వస్తాయి, సో నోటిఫికేషన్ వస్తాయి కాబట్టి మిస్ కాకండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.